Hi friends, welcome to Bhavani Marripudi YouTube channel. నేను నిన్న ఒక టెంపుల్ పెట్టాను కదండి, పార్ట్ 1 అని చెప్పేసి మహాకాళేశ్వర టెంపుల్. ఈరోజు పార్ట్ 2 అయితే పెడుతున్నాను అనమాట. దీని గురించి నేను కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. పార్ట్ 1లో వీడియో క్లిప్ చాలా తక్కువ టైం ఉండడం వల్ల నేను ఎక్కువగా ఇన్ఫర్మేషన్ ఏది కూడా ఇవ్వలేదు. సో నేను ఇప్పుడైతే నాకు తెలిసిన వాటికి నేను అక్కడ తెలుసుకున్న వరకు ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఈ టెంపుల్ అయితే మనకి సేమ్ ఏమంటారంటే సెకండ్ ఉజ్జయిని అంటే రెండవ ఉజ్జయిని టెంపుల్ అని అయితే అంటుంటారు. మన ఆంధ్రాలో ఉన్న చాలా టెంపుల్స్ ఉన్నాయి, కానీ మనకి ఇలా చూడాలి అనుకుంటే మనం ఉజ్జయిని వెళ్ళాలి అంట. ఇదే రకంగా శివుడు కానీ అవన్నీ చూడాలి అంటే ఈ టెంపుల్ ఎలా కట్టారు, ఎందుకు కట్టారు అంటే ఒక కాటి కాపరి అనే అతను ఈ టెంపుల్ని కట్టాడంట. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే అతను అక్కడ ఉజ్జయిని వెళ్ళినప్పుడు అక్కడ శివుని దర్శించుకున్నప్పుడు ఏంటంటే ఆయనకి చాలా బాగా అనిపించిందంట. అలా అనిపించినప్పుడు ఆయనకు కూడా అనిపించిందంట, ఇలాంటి టెంపుల్ మన దగ్గర ఎందుకు లేదు అనే ఆలోచన ఆయనకు రావడం, దాని ద్వారాగా ఇక్కడ రాజమండ్రిలో అయితే అతను ఈ టెంపుల్ని నిర్మించడం అయితే జరిగింది. ఇది ఎవరు వచ్చి చూసినా సరే టెంపుల్ అంటే చాలా బాగుందనే చెప్తున్నారంట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క దేవతామూర్తులు మాత్రం ఉన్నారు. ప్రతి ఒక్కరిని అంటే కుబేరుని కానీ, వినాయకుడిని కానీ, దశావతారాలు కానీ, అష్టలక్ష్ములు కానీ, నవదుర్గలు కానీ ప్రతి ఒక్కరు ఉన్నారు. ఇంకా రమణ మహర్షి అని, వామనుడు అని ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. బుద్ధుడు, కుబేరుడు అలా ప్రతి ఒక్కరిని కూడా నిర్మించారు. చాలా ఆలోచనతోటి చాలా బాగా అయితే చేశారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మెయిన్ మనకి శివుడికి ఎర్లీ మార్నింగ్ చితాభస్మంతో అయితే మాత్రం అభిషేకం అయితే చేస్తుంటారంట. మేమైతే అది చూడలేదు. అది ఇక్కడ చాలా బాగా జరుగుతుంది, చాలా బాగా చేస్తారని చెప్పారు. ఇంకా కార్తీక మాసంలో అయితే ఇంకా చాలా అంటే చాలా బాగా చేస్తుంటారంట. ఒకవేళ కుదిరితే ఆ టైంలో మీకు ఎవరికైనా సరే కుదిరితే ఆ టైంలో ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. మాకు అక్కడ కొన్ని ఫొటోస్ అయితే చూపించారు ఒక అతను. అక్కడికి వెళ్ళాక ఒక అతను అయితే మాకు పరిచయం అయ్యాడు. అతను ప్రతి ఒక్క ఫొటోస్, వీడియోస్ మాకైతే చూపించారు. ఇలా చేస్తాము కార్తీక మాసంలో, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని. మాకు అవి చూసినప్పుడు అయితే అలంకరణ కానీ అవన్నీ చూసినప్పుడు అబ్బాయి అంత బాగుంది అని అయితే అనిపించింది. చాలా అంటే చాలా ఆనందంగా కూడా అనిపించింది అవన్నీ మాకు చూసినప్పుడు. ఇక్కడ చూసారు కదా, మనకి స్టార్టింగ్ అయితే వినాయకుడు ఉంటారు. వినాయకుడు తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తర్వాత అయ్యప్ప స్వామి ఉంటాడు. తర్వాత శివుడు పార్వతి ఉంటారు. తర్వాత అర్ధనారీశ్వరులు ఉంటారు. ఇలాగ ప్రతి ఒక్కరు అనమాట. పక్కన వీరభద్రుడు, అలాగ ప్రతి ఒక్క దేవతామూర్తులు అయితే ఉన్నారు. నాకు ఇందులో ఏంటంటే కొంతమంది పేర్లు అనేవి మర్చిపోయాను. ఆ వీడియో తీసేటప్పుడు అందులో ఉంటాయి కదా అనుకున్నాను, కానీ అవి కొంచెం గాజు గ్లాస్ ఉండడం వల్ల ఏంటంటే లైట్ ఫోక్స్ పడేసి ఆ నేమ్స్ అనేవి మనకు అంతగా కనిపించలేదు. సో నాకు కూడా కొన్ని అయితే తెలియదు. తెలిసిన వరకు అయితే మాత్రం నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క శివలింగం రూపం అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంది.
ఇక్కడికి వచ్చేసరికి మనకి నటరాజస్వామి రూపం అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి హరిహరులు అనమాట. అంటే హాఫ్ వచ్చేసి శివుడు ఉన్నాడు, మిగతా సగం వచ్చి నారాయణుడు ఉన్నాడు. ఇలా మనం ఎప్పుడు కూడా చూడలేదు, నేనైతే ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూశాను హరిహరులు కలిసింది. అర్ధనారీశ్వరులు అయితే కొన్ని టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అయితే చూశాను. ఇక్కడికి వచ్చేసరికి శ్రీ కాలభైరవుడు విగ్రహం అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. నేను కాలభైరవుడి విగ్రహం కూడా నేను ఎప్పుడూ కూడా చూడలేదు. ఇక్కడికి వచ్చేసరికి శ్రీ లింగోద్భవమూర్తి అంట ఇతనైతే. ఇలా ప్రతి ఒక్క దేవుళ్ళు అయితే ఉన్నారు. మొత్తం అయితే 64 దేవతామూర్తులను అయితే అక్కడ నిర్మించారు అని అయితే మాకు చెప్పారు. ప్రతి ఒక్క చోట కూడా అలంకరణ కానీ, ఆ శిల్పాలు కానీ, ఆ వెనక ఉన్న ఏమంటారు డిజైన్ ఏమంటారో ఆ ప్రతి ఒక్క దాన్ని కూడా చాలా అంటే చాలా బాగా నిర్మించారు. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే శ్రీ దక్షిణామూర్తి. నేను దక్షిణామూర్తి గురించి విన్నాను చాలాసార్లు, కానీ ఎప్పుడైతే నేను విగ్రహాలను కానీ ఎక్కడా కూడా నేను చూడలేదు. నేను వెళ్ళిన టెంపుల్స్ అంటే నేను ఎక్కడా కూడా చూడలేదు, ఈ ఫస్ట్ టైం ఇక్కడే చూశాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు దక్షిణామూర్తిని చూసినప్పుడు. ఏంటంటే మనకి ఎప్పుడు కూడా కార్తీక మాసంలో పూజలు చేసేటప్పుడు దక్షిణామూర్తిని తలుచుకోమంటారు. స్నానం చేసేటప్పుడు కానీ, గంగా స్నానం అట్లా మనకు కుదరినప్పుడు మన ఇంట్లో స్నానం చేసేటప్పుడైనా సరే దక్షిణామూర్తిని తలుచుకోమంటుంటారు ప్రతిసారి కూడా. అట్లా తలుచుకోవడం అట్లా తెలుసు, కానీ నేను ఎప్పుడూ కూడా అయితే విగ్రహాన్ని కానీ ఎప్పుడు కూడా టెంపుల్కి వెళ్ళడం చూడడం అయితే నేను ఎప్పుడు జరగలేదు. ఇక్కడ ఏంటంటే ఆ రోజు మాస శివరాత్రి అవడం వల్ల శివ కళ్యాణం అయితే చేశారు. ప్రతి మంత్లో ఒకసారి మాస శివరాత్రి అనేది వస్తుందంట. మనకి ఇయర్లీ వన్స్ ఏంటంటే మహాశివరాత్రి వస్తుంది, మనకు అదే తెలుసు, నాకైతే అదే తెలుసు. మాస శివరాత్రి అనేది క్యాలెండర్లో చాలాసార్లు చూసాం, కానీ ఇంత ప్రత్యేకంగా ఉంటుందనేది మాత్రం నాకు తెలియదు. కానీ అక్కడ మాస శివరాత్రి అవడం వల్ల శివ కళ్యాణం జరిగింది. తర్వాత పల్లకీ సేవ చేశారు. ఇంకా చాలా అంటే చాలా బాగుంది పల్లకీ సేవ చేసినప్పుడు. ఆ టెంపుల్ చాలా పెద్దది కదా, ఆ గుడి మొత్తం కూడా మంగళ వాయిద్యాలతోటి అలా పల్లకీ సేవతో తిరుగుతుంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట. అంత అందంగా అంత బాగా అయితే ఉంది. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ప్రతి ఒక్క దేవత అమ్మవార్లు అయితే ప్రతి ఒక్కరూ ఉన్నారు. అష్టలక్ష్ముల్ని అందరినీ అమర్చారు ఇక్కడ, నవదుర్గల్ని అందరినీ అమర్చారు. తర్వాత విష్ణుమూర్తి అవతరించిన దశావతారాలు మొత్తము కూడా ఒక్కొక్కటి అంటే ఫస్ట్ ఏ అవతారం తర్వాత ఎవరు అనేది అలా క్లియర్గా ఉంది. అష్టలక్ష్ములు కూడా అంతే, మనకి ఫస్ట్ నుంచి చివరి వరకు ప్రతి ఒక్క అమ్మవారు ఉంది. నవదుర్గలు సేమ్ అలానే మనకి ఎలా అంటే అలా కాకుండా ఒక లైన్గా అనమాట. ఈ రోజు మనకి నవరాత్రుల్లో చేస్తుంటారు కదా, ఏ రోజు ఏ అమ్మవారి అలంకరణ అని అదే విధంగా అలానే అలంకరించారనమాట. ప్రతి ఒక్క చోట అలానే అమర్చారు. ఇది వచ్చేసరికి ఏంటంటే శ్రీచక్రం. ఇక్కడ శ్రీచక్రం దగ్గర మాకు అర్థం కాలేదు, కానీ అక్కడ కాయిన్స్ అనేవి మరి ఎందుకో తెలియదు అక్కడ నిలబెట్టి దండం పెట్టుకుంటున్నారు, ఎందుకో తెలియదు. మేము ఎక్కడ టెంపుల్ క్లోజ్ చేస్తారని మేమైతే హడావిడిగా వచ్చేసాము. ఆ శ్రీచక్రం మధ్యలో ఉన్న గీతలాగా ఉన్న దగ్గర కాయిన్స్ని పెట్టి ఏదో దండం పెట్టుకుంటున్నారు చాలామంది.
ఇక్కడికి వచ్చేసరికి ప్రతి అమ్మవార్లు, ఇక్కడికి వచ్చేసరికి ఏమన్నా దత్తాత్రేయ స్వామి అనమాట. మనకి బాబా ప్రతి బాబా గుళ్ళో కూడా దత్తాత్రేయుడు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటాడు కదా. దత్తాత్రేయుడు పక్కనే సాయిబాబా కూడా ఉన్నాడు. ఇట్లా ప్రతి ఒక్క మహర్షులు కూడా ఏంటంటే ప్రతి ఒక్కరూ ఉన్నారు. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి అయితే మనకి వ్యూ అనేది చాలా బాగా కనిపిస్తుంది. నేను మళ్ళీ ఇక్కడ నుంచి ఒకసారి టెంపుల్ మొత్తం అయితే ఒకసారి తీశాను. చూడండి, నేను ఎంతో లాంగ్లో ఉండి తీసాను అనమాట. అప్పుడే మనకి ఈ టెంపుల్ అనేది మొత్తం కూడా కొంచెం కవర్ అయ్యిందని అనుకుంటున్నాను. ఎంత పెద్ద స్థలమో మీకు ఇక్కడ చూస్తేనే మీకు అర్థమవుతుంది. టెంపుల్ యొక్క నిర్మాణం, ఆలయం యొక్క నిర్మాణం ఎలా ఉంది, అసలు ఆలయం ఎలా ఉంది, అసలు మొత్తం కూడా మీకు ఇట్లా చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది. మీకు ఇక్కడే రెండు గాలి గోపురాలు అయితే మీకు కనిపించుంటాయి. ఆలయానికి అటు ఇటు రెండు గాలి గోపురాలు కనిపించాయి. నేను మూడో గోపురం దగ్గర ఉండి తీశాను. నాలుగో గోపురం దగ్గర పడాలి అంటే మధ్యలో మనకు ఆలయం ఉంది కదా, అందువల్ల మనకి అనేది పడలేదు. ఇక్కడికి వచ్చేసరికి రాధాకృష్ణుల విగ్రహాలు అనమాట. చాలా అద్భుతంగా ఉన్నాయి రాధాకృష్ణులవి. ఇక్కడికి వచ్చేసరికి రాముడు అవతారం, అంటే ఇవన్నీ కూడా ఏంటంటే మనకి దశావతారాల్లో అవతారాలు అన్నమాట, వరుసగా ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా బాగా ఉన్నాయి. పంచముఖ ఆంజనేయ స్వామి, ఇక్కడికి వచ్చేసరికి సంతాన లక్ష్మి, అలాగా ప్రతి ఒక్కరు అనమాట. ఇందాక మనం నవదుర్గలు చూసాము, ఇప్పుడు ఏమన్నా అష్టలక్ష్ములు అయితే మనకి కనిపిస్తున్నారనమాట. ప్రతి ఒక్కరు కూడా అసలు ఎంత బాగా అమర్చారని ప్రతి ఒక్కరు నేను విన్నాను కదా, ప్రతి ఒక్కరు కూడా ఆలయం చాలా బాగుంది, చాలా బాగుంది అనే చెప్తూ ఉన్నారు. ప్రతి కొంచెం ఏంటంటే పీస్ఫుల్ మైండ్ సెట్, అక్కడికి వెళ్ళంగానే మనకి చాలా ఆ వాతావరణం చూడంగానే మనకి చాలా మానసికంగా చాలా సంతోషంగా అయితే అనిపిస్తుంది. మేమైతే ఆ ఆలయం నుంచి బయటకు వచ్చేసిన తర్వాత, రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత కూడా మాకు చాలాసేపు అయితే ఆ గుడే గుర్తొస్తుంది అనమాట. అంటే అంత బాగా నిర్మించారు. నాకైతే మాత్రం ఎంతసేపు అయితే ఆ కళ్ళు మూసుకున్నా సరే నాకు ఆ ఆలయం కానీ అక్కడున్న దేవుళ్ళు కానీ ప్రతి ఒక్కటి నాకు అలా గుర్తు వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంది. ఇక ఇట్లాగా మనము నారాయణ చూడాలన్నా కూడా మనకి అలాగా ఎక్కువగా కనిపించడు. ఇక్కడైతే మనకు బాగా కనిపించారు. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మనం ఇలా చూడాలి అంటే పూరి వెళ్ళాలి. పూరి జగన్నాథుని మాత్రం నేను వెళ్ళలేదు వెళ్ళలేదు అని ఎప్పుడు అనుకునేదాన్ని, కానీ మనకి పూరి జగన్నాథుడు కూడా ఈ గుడిలోనే దర్శనం అయితే ఇచ్చాడు. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది నారాయణుడు అలా పవలించుకున్నది చూడడం. ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ పూరి జగన్నాథ్ చూడడం అయితే నాకు చాలా ఆనందం కలిగింది. ఇక్కడికి వచ్చేసరికి నారాయణ అవతారాలు అనమాట. కూర్మ అవతారము, మత్స్య అవతారము, వరాహ అవతారము, అలాగైతే ప్రతి ఒక్క అవతారం అయితే మనకి దర్శనమిస్తూ ఉంటుంది. చాలా అయితే చాలా ఆనందంగా ఉంది నాకైతే ఈ టెంపుల్కి వెళ్ళినందుకు. ఇక్కడైతే నరసింహస్వామి అవతారం, అలా ప్రతి ఒక్క అవతారం అయితే ఉంది. ఇక్కడ వామనుడు అనుకుంటాను, వామన అవతారం.
ఇక్కడికి వచ్చేసరికి నవలింగాలు అనమాట, శ్రీ నవలింగాలు. ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి నవలింగాలు. మరి ఒక్కొక్కటి ఒక్కొక్క రంగులో అయితే ఉన్నాయి. మరి ప్రత్యేకత ఏంటో తెలియదు. శ్రీ పరశురాముడి విగ్రహం, అలా రాముడు కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు ఉన్నారు ఇక్కడ. మనం ఆ ఒక్క టెంపుల్కి వెళ్ళాము అంటే, ఆ ఒక్క ఆలయాన్ని దర్శించుకుంటే మనము ప్రతి ఒక్క దేవుణ్ణి కూడా మనం దర్శనమిచ్చుకున్నట్లే. చాలా అంటే చాలా బాగుంది. మీకు కనుక మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Bhavani marripudi యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి ఇంకా ఇంకా తీయడానికి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ చేసుకుంటే అది నాకు ఎక్కువ ప్రోత్సాహం అనేది కలిగిస్తుంది. సో కాబట్టి నన్ను మీరు ఇలా ఇంకా ఇంకా ప్రోత్సహించాలని అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను కూడా. మీకు కనుక ఈ టెంపుల్ కనుక బాగా నచ్చి ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది అనేది. Okay, bye friends, have a nice day.